బలభద్రపురం ఈ గ్రామం తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి నియోజకవర్గంలో ఉంటుంది. చాలామందికి తూర్పుగోదావరి జిల్లా వాసులకు సుపరిచితమే. ఎందుకు అంటే ఆంధ్ర షిరిడీగా కూడా పేరుగాంచింది. అక్కడ అక్కడ ఏర్పాటు చేసిన సాయిబాబా ఆలయం ఆంధ్ర షిరిడీగా ప్రస్తావిస్తూ ఉంటారు, ఆ స్థాయిలో ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ బలభద్రపురం అనే గ్రామం మరొకసారి చర్చకొచ్చింది. అది కూడా అసెంబ్లీలో ప్రధానంగా ఆ ప్రాంత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో ఆ గ్రామం వైపు ఒకసారి తొంగు చూస్తే అసలు విషయం ఏంటి అని బయటపడింది. ఎక్కువ క్యాన్సర్ రోగులు ఉన్న ప్రాంతంగా ఇప్పుడు బలభద్రపురానికి పేరు వచ్చింది. ఇక్కడ ఈ గ్రామంలో ఏ వీధిలోకి వెళ్ళినా సరే అక్కడ క్యాన్సర్ రోగులు ఉంటున్నారట. ఏ ఇంటి తలుపు తట్టినా సరే ఒక్కొక్క కుటుంబంలో ఒకరు ఇద్దరికి క్యాన్సర్ రోగాలు ఉన్నాయంట. ఒక్కొక్క కుటుంబం అయితే కుటుంబం మొత్తం క్యాన్సర్ రోగ బాధితులేనంట. అది కూడా రకరకాల క్యాన్సర్లు అన్నమాట. అయితే దీని మీదే ఇప్పుడు ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలి అనేది, అసలు ఆ గ్రామానికి ఏమైంది, బలభద్రపురం గ్రామంలో ఎందుకు ఇంతమంది క్యాన్సర్ బాధితులు ఉన్నారు అనే దానికి సంబంధించే ప్రధానంగా ఇక్కడ ఫైనల్గా తేల్చిన అంశం ఏంటంటే, చాలా మందికి ఎక్కువ మహిళలకి రొమ్ము క్యాన్సర్లు అంట, అల్సర్లు, ఊపిరితిత్తులకు సంబంధించిన క్యాన్సర్లు ఇవన్నీ. కాకపోతే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ ప్రాంతం సంబంధించి ఈ ప్రాంతం గురించి అవగాహన ఉన్న వాళ్ళకందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ కష్టపడే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, చుట్టుపక్కల గ్రామాల్లో రైస్ మిల్లులు ఎక్కువ ఉంటాయి, పరిశ్రమలు ఎక్కువ ఉంటాయి. వాటి నుంచి వచ్చే వాయు కాలుష్యం కానీ జల కాలుష్యం కానీ ప్రజల ప్రాణాలను పట్టి పీడిస్తుంది అనేది గతంలోనే కొన్ని నివేదికలు చెప్పినాయి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండే రైస్ మిల్స్, వాటి నుంచి వచ్చే వ్యర్థాలు, కొన్ని కొన్ని పరిశ్రమలు, రకరకాల పరిశ్రమలు ఉంటాయి ఈ ప్రాంతంలో. వాటి నుంచి వచ్చే వ్యర్థ జలాలు ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉండే పంట కాలువల్లో కలిసిపోతూ ఉంటాయి. ఆ పంట కాలువల్లో కలిసిపోయినప్పుడు ఆ కాలువల్లో కలిసిన నీరు ద్వారా పండించే పంటలు కానీ, అలాగే ఆ వాయు కాలుష్యాన్ని పీల్చడం ద్వారా లోపల ఊపిరితిత్తుల ద్వారా వచ్చే లేదంటే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఇవన్నీ కూడా క్యాన్సర్ కారకాలుగా మారుతున్నాయి, వాళ్ళందరినీ కూడా క్యాన్సర్ రోగులుగా మారుస్తున్నాయి అనేది గతంలో కూడా కొన్ని నివేదికలు వెల్లడించాయి. ఇప్పుడు తాజాగా కూడా మరొకసారి అదే అంశం వెలుగులోకి వచ్చింది. ఈ విషయాన్ని అక్కడ స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కూడా ఆయన అసెంబ్లీలో ప్రస్తావించారట మొన్న. ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఎలాంటి దృష్టి పెడుతుంది అనేది చాలా కీలకం. ఇప్పుడు అందుకే బలభద్రపురం గ్రామం, ఇప్పుడు ఆ గ్రామానికి ఏమైంది అని అందరూ చర్చించుకుంటున్నారు. చాప కింద నీరులాగా క్యాన్సర్ రోగుల సంఖ్య నానాటికి పెరిగిపోతున్న నేపథ్యంలో ఇమీడియట్గా నివారణ చర్యలు మాత్రం తీసుకోకపోతే ఆ పరిశ్రమల నుంచే వెదజల్లే వ్యర్థాలు, వాటి నుంచి వచ్చే కాలుష్యం వల్ల క్యాన్సర్ రోగిని బారిన పడ్డమే కాదు, క్యాన్సర్ రోగం బారిన పడ్డమే కాదు, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. ఆ విషయం తాజాగా వెలుగులోకి వస్తోంది.